ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
బల్లులో నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. సాగినా భరోసా అయితే గ్యారంటీనే?
గ్యారెంటీ.
ఎప్పుడెప్పుడు లైట్గా వేసినారు గిరక బండి ఏమన్నా వేసినారా?
ఏ గిరక కూడా వేసాం.
ప్రేమతో ప్రేమతో వేసుకున్నారా?
వేసినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
మన గుడికెల వ్యాసెస్సులు, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
నాగేంద్ర. మూడు ఎనిమిదిలో అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు.
మూడు ఎనిమిదిలు అరవై మూడు ఇరవై ఏడు ఆరు డబల్ ఐదు. రైట్. కనిపిస్తున్నాయి కదా కోడెల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఒక్క నిమిషంలో ఇంకా
అది ఒకటి ఒకటి తొంభై చెప్పాను.
గారు అవునవునవునవునా?
నమస్తే నమస్తే అన్న.
ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
రెండు రూపాయలు అవునా?
ఇది కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా. ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారము?
పది.
పది జతలే వచ్చినాయి. మొన్న బలంగా చేసినారు సన్మానం. ఎక్కడ మహారాష్ట్ర సైడ్ వెళ్ళినారా?
మహారాష్ట్ర.
అక్కడ రైతులే ప్రేమగా చేసినారా అన్న అని చెప్తున్నా.
లేదు, ఆడ మార్కెట్ మంచి ఓనరు, దానికి చైర్మన్
ఓనరా చైర్మన్ గారు సన్మానం చేసి పంపించారు. ప్రస్ అవునవును.
చైర్మన్ చేసినాడు.
ప్రస్తుతానికి గిల్లలు బాగోతున్నాయా?
మనం కట్టలేము.
మొన్న వారంకైతే కట్టి చూపించినారు, వాళ్ళకి భరోసా బాగా ఇచ్చినారు.
ఆవిడని కట్టి వాళ్ళు ఆడికి వస్తే కట్టి చూపిస్తాం.
అవునవును, నేరుగా ఊరికి వస్తే కట్టి చూపిస్తామంటారు.
మామంటే కట్టము, వాళ్ళే వస్తే.
ప్రస్తుతానికి రైతు సోదరులు ఇంటికాడికి వస్తే కట్టి చూపిస్తామంటారు. మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, మీసాల నరసప్ప గారివి. అలానే మరి అవునవును, నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది లాస్ట్ డబల్ రెండు. రైట్. రామచీలు కదా
మామూలుగానా?
ఫ్రెండ్స్. అలానే ఎన్ని పళ్ళు? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదే.
తొంభై ఐదు వేలు, కేవలం నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి సాగినాయా? రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు నెంబర్ సేకరించాం కదా, మరి ఈ జత కూడా నచ్చితే నేరుగా ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మరి కిలారి దూడల విషయానికి వస్తే పెద్దగా ఏం కనిపించట్లే మనకు. చూద్దాం వచ్చినంతలో మరి ఏ సైజులో పలుకుతున్నాయో. ఇవైతే బిగ్ సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయనా?
రెండు బోళ్ళు రెండు బోళ్ళు
రెండు రెండుకి వచ్చినాయా? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి యాభై చెప్పినాం.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్గా చెప్తారు. బండి గుంటకులు అని పోతున్నాయా?
రెండు పక్కలు కట్టుకుని మనం.
రైట్. మన కంపౌండ్ వాసెస్లో నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు మూడు ఎనిమిది రెండు ఎనిమిది ఏడు ఏడు.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు మూడు ఎనిమిది రెండు లాస్ట్ ఎనిమిది ఏడు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం లేదు కనిపిస్తున్నా నమస్తేనా?
పుష్కాయని కంఫర్ట్
ఇవి బాగున్నదే కానీ కొంచెం సుడు పేరు ఉన్నది.
ఉంది కదా అవతల దానికి.
ఎవరు పోయినకి ఎక్కువ
అబ్బా ఏనా భారీ సరుకు పోవడము ఆశమా
ఆడున్నాడు లోపల కూర్చున్నాడు.
చల్లగా కూర్చున్నాడా మంచి. ఏం చెప్పినా కాడివి?
తొంభై ఐదు చెప్పినప్పా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు రెండు పాల పళ్ళు
వాళ్ళు ఇదొకటి చెప్పు మాట చెప్తే డెబ్బై రెండు చెప్తే
చెప్పు, ఇది ఒకటి చెప్పు.
ఒకటే ఉండదా ఫ్రెండ్స్?
అవునా?
అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉండదే వారిని.
పట్టుకో.
ఎన్ని పళ్ళు?
లేకుండా.
ఎన్ని పళ్ళు ఉందినా? రెండు పళ్ళు ఉండదా?
బళ్ళు అరవై వేలు చెప్పామే.
ఆహాహాహా. అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ ప్లస్. మరి
అరవై అరవై
అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ చెప్పి. ఆహాహా, మన కంఫర్ట్ వ్యాసెస్లో బుడంతా అది అది కనిపిస్తుంది మనకు. ఇవేం చెప్తారు కాడి? ఇవి ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఇవి కడాలతో ఉన్నాయి. నీదే చెప్పు.
నీ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డబల్ ఆరు డబల్ ఎనిమిది డబల్ తొమ్మిది. రైట్. దూడ అనా
వీడియో క్లారిటీ వస్తుంది అంటే చూస్తున్నానప్పా.
క్లారిటీ బాగుంటుంది అట. Thank you నా. అదే మీ అభినందనలే మనకు చాలా వెళ్ళినట్టు మరి సబ్స్క్రైబర్లు. ఇంకా ఒక జత ఉన్నాయి. దాదాపు అయితే మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే అనుకుంటా. ఏం చెప్తున్నా కాడి?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌసండ్కి చెప్తున్నా. మరి పళ్ళు ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగైనా ఉన్నాయా?
రెండు బొల్ల నాలుగు బొల్ల.
ఏది రెండు పళ్ళతో ఉంది?
ఇది రెండు, అది నాలుగు.
ఎడం పక్కది నాలుగు ఉంది, కుడి పక్క రెండు ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేస్తారు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి రెండు ఏడు ఎనిమిది.
ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి రెండు ఏడు ఎనిమిది లాస్ట్. రైట్.
గడం ఫుల్ గ్యారెంటీ.
భరోసా అయితే గ్యారెంటీ అంటావు. మరి ఫుల్ వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.